Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం నందు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ తన అబద్ధపు మాటలతో nellore నగరాన్ని అభివృద్ధి చేశానని, నగర ప్రజలను మోసపుచ్చుతున్నాడని, 830 కోట్లతో అధిక వడ్డీకి రుణాలతో తెచ్చి ప్రజలపై రుణభారం మోపాడని, అస్తవ్యస్త ఆలోచనలతో పూర్తి చేయకుండా కాలయాపన చేశాడని, కానీ nellore నగర నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 3058 కోట్లు ఖర్చు చేసిందని, జిల్లా వ్యాప్తంగా ఎన్నో పరిశ్రమలు నెలకొల్పిందని, మధ్యతరగతి పరిశ్రమలు, రైతు బజారు అడుగడుగునా ప్రభుత్వం అభివృద్ధి చేసిందని, నారాయణ అభివృద్ధి చేసింది ఏమీ లేదని అన్నారు. త్వరలో మిగతా విషయాలన్నీ బయట పెడతానని అన్నారు.
అందరికీ నమస్కారం అన్న. ఈరోజు ప్రెస్ మీట్కి పిలవగానే హాజరైనటువంటి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో nellore నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా అందరికీ సుపరిచితుడే. సుమారుగా ఆయన మాటలోనే చెప్తుంటారు, సంవత్సరానికి 2000 కోట్లకు పైగా టర్నోవర్ ఉంది, లక్షల మంది పిల్లలు ఉన్నారు అని. పైగా 5-6 నెలల నుంచి కూడా ఆయన క్యాంపెయినింగ్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఆ 4.5 సంవత్సరాలు కనిపించకపోయినప్పటికీ క్యాండిడేట్గా అనౌన్స్ అయినప్పటి నుంచి ఆయన 5 మంత్స్ నుంచి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూలింగ్ పార్టీలో 175కు 175 సీట్లు సాధించాలి, ప్రతి ఒక్కరి మనసులో కూడా వైఎస్ఆర్సీపీ ఉండాలి అన్న లక్ష్యంతో వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు nellore సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఆర్థికంగా ఒక బలమైన వ్యక్తిని క్యాండిడేట్గా పెట్టాలంటే చాలామంది ఆయనకు అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అది కాదు. ఒక సామాన్యుడు రాజకీయాల్లో ఉండాలి, ఎవరైనా సామాన్యులు అన్నా అని పిలిస్తే స్పందించే గుణం ఉండాలి, అర్ధరాత్రైనా ఇంటికొచ్చి ఆపద అంటే అతనితో పాటు నడవాలి, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి. డబ్బులు మాత్రమే రాజకీయాలకి ప్రాధాన్యత కాకూడదు. 5 సంవత్సరాలు వాళ్ళ గడప గడపకి తిరగగలగాలి. అలాంటి సామాన్యులు రాజకీయాల్లో ఉండాలన్న ఆలోచనతో ఒక సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని nellore సిటీ ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఆయన మనకు అనౌన్స్ చేసినారంటే సీఎం గారి గట్స్ ఏంటో అందరికీ అర్థమవుతాయి. ఈరోజు ఖలీల్ అహ్మద్ గారి క్యాంపెయినింగ్లో వస్తున్నటువంటి ఆదరణ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. అయితే నేను ఇక్కడ మీ అందరి దృష్టికి కొన్ని మాటలు నేను తీసుకురాదలుచుకున్నాను.
నారాయణ గారు, అనిల్ కుమార్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా ఉన్న రోజులు ఆయన మాట్లాడిన పదాలు, నేను ఎవరిని విమర్శించను, నేను చాలా డిగ్నిఫైడ్ పర్సన్ని అని చెప్పుకోవడం మనం గమనించాం. అయితే ఎప్పుడైతే క్యాండిడేట్ మారినాడో ఆ రోజుటి నుంచి ఆయనలో అహంభావం ఎక్కువైంది. అది మీ అందరూ కూడా గమనించుంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి స్థాయి కానీ నారాయణ గారి స్థాయి కానీ అందరికీ తెలిసిందే. పదే పదే ఆయన గురించి సైకో అనడం, రాక్షస పాలన అనడం, ఇలాంటి అమితమైనటువంటి పరుష పదజాలం ఎవ్వరూ వాడట్లేదు, అంతటి మాట్లాడుతున్నారు. సరే, అది ఆయన నేచర్ అయితే ఎవరు కూడా కాదనలేరు. కానీ మొదట్లో నేను చాలా ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు, ఎవరి గురించి పరుషంగా బాధపడే మాటలు మాట్లాడను అని చెప్తున్న వ్యక్తి ఒక్కసారిగా ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా అభివృద్ధి గురించి కొన్ని పదాలు మాట్లాడాను. దానికి నిన్నగాక మొన్న నా గురించి కూడా మాట్లాడుతూ ఆయనకి నా పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అన్నాడు. బహుశా ఆయన నాకంటే ఆస్తిలో నేను చాలా చిన్నవాడిని, నేను దాన్ని కాదని చెప్పను. అంత మాత్రాన ఏ రకంగా కూడా నేను అనుకుంటాను, ఏ రకంగా కూడా నేను అంత తక్కువ కాదేమో అనుకుంటాను. మరి పేరు చెప్పడం ఇష్టం లేకపోతే పేరు చెప్పకుంటే సరిపోద్ది, వైసీపీ అధ్యక్షుడు సరిపోద్ది. వైసీపీ అధ్యక్షుడు అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడను అంటే అంత అహంకారం ఏంటి? ఎందుకు అంత మనుషులంటే అంత చిన్న చూపు అవతల వ్యక్తులంటే? మేము ఎప్పుడైనా ఆయన గురించి ఒక చిన్న పొరపాటైనా మాట్లాడామా? నారాయణ సారనో నారాయణ గారనో మాట్లాడతాము, ఇప్పటికీ అదే గౌరవం ఉంది. మీరెందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? యువతల వాళ్ళకి విలువలు ఉండవా? ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది. సరే, మీరు చెప్పారు. ఇప్పుడు మీ గురించి వాస్తవాలను నేను ప్రజల దగ్గరికి కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. ఒకటి, నారాయణ గారు ఎక్కువగా చెప్తున్నటువంటి అబద్ధపు ప్రచారం, ఆయన నేను అభివృద్ధి చేశాను అని చెప్పడం. పాపం చాలామంది ప్రజలు నిజమేనేమో నారాయణ గారు అభివృద్ధి చేస్తున్నారు nellore ని అని అనుకుంటా ఉంటారు. ఆయన చెప్పే పదాలు 4 పదాలు చెప్తారు. Underground drainage, water system, AC bus స్టాప్లు, అన్నా క్యాంటీన్లు, నెక్లెస్ రోడ్డు, ఈ 5 పాయింట్ల గురించి చెప్తారు. ఈ 5 పాయింట్ల గురించి నేను ప్రజలకి సవివరంగా వివరించదలుచుకున్నాను. అందులో భాగంగా ఈరోజు 2 పాయింట్స్ని మాత్రమే వివరిస్తాను. ఒకటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, 2 water system. ఈ రెండింటి గురించి మీ ద్వారా ప్రజలకు వాస్తవాలు తెలియచేయాలా అన్న ఆలోచనతో మీ ముందుకు రావడం జరిగింది. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కరించి తెలియజేస్తున్నాను. అందరూ కూడా వాస్తవాలని ప్రజలకు తెలియజేసినప్పుడు అది మీరు ఈ సమాజానికి చేస్తున్నటువంటి మంచి కార్యక్రమం. తద్వారా ఈ వాస్తవాలని తెలియచేయాలని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. మొట్టమొదటిది, స్క్రీన్లో కొంచెం ఫుల్గా రాలేదు కాబట్టి ఓవరాల్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటిగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఒక ఎస్టిమేషన్స్ వేసుకున్నారు. 519 కోట్లు ఖర్చు అవుతుందని, వాటర్కి వచ్చేటప్పటికి 493 కోట్లు ఖర్చు అవుతుందని ఎస్టిమేషన్స్ వేసుకున్నారు. దాన్ని బెంచ్ మార్క్ వాల్యూ అంటాం. మరి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకుంటే సుమారుగా 8.8% ఎక్సెస్తో టెండర్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. తద్వారా 45.69 కోట్లు ఎక్సెస్ని కోట్ చేయడం జరిగింది. జనరల్గా ఎక్స్పర్ట్స్ ఒక ఎస్టిమేషన్స్ వేసిన తర్వాత సుమారుగా 8.8% ఎక్సెస్కి వెళ్ళడం అంటే ఆ డబ్బులన్నీ ఎటు పోతాయి అన్నది కూడా మీరు ఆలోచించాలి.